ఉపాధ్యాయులకు రక్షణ కల్పించాలి. ఉపాధ్యాయులకు రక్షణ కల్పించాలి. ఉపాధ్యాయులకు రక్షణ. ఉపాధ్యాయుని తరగతి గదిలోనే చంపిన వారిని వెంటనే ఉపాధ్యాయుని తరగతి గదిలోనే చంపిన వారిని వెంటనే ఉపాధ్యాయుని తరగతి గదిలోనే చంపిన వారిని వెంటనే ఉపాధ్యాయుని తరగతి గదిలోనే చంపిన వారిని వెంటనే.
ఉపాధ్యాయ భద్రతా చట్టం, ఉపాధ్యాయ భద్రతా చట్టం, ఉపాధ్యాయ భద్రతా చట్టం, ఉపాధ్యాయ భద్రతా చట్టం.
ఉపాధ్యాయుల ఐక్యత, ఉపాధ్యాయుల ఐక్యత, ఉపాధ్యాయుల ఐక్యత.
ఐక్యవేదిక ఈ ప్లాట్ఫామ్ మీద ఈ మధ్యకాలంలో పాఠశాల ఆవరణలో ఉపాధ్యాయుల మీద జరుగుతున్న రకరకాల దాడులను ఖండిస్తూ, ఆ క్రమంలో నిన్న మన RAYACHOTY పట్టణంలో ఉర్దూ హై స్కూల్ కొత్తపల్లిలో ఒక ఉపాధ్యాయుడు చనిపోవడం జరిగింది. ఇది చాలా దిగ్భ్రాంతికరమైన విషయము. దీన్ని ఖండిస్తూ ఈరోజు ఉపాధ్యాయ సంఘాలన్నీ అన్నమయ్య జిల్లాలోని సంఘాలన్నీ కలిసాము. మా కార్యాచరణ ఏంటంటే ఈరోజు సాయంత్రం 5 గంటలకు క్యాండిల్ ర్యాలీ జరుపుతాము. తర్వాత కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి కూడా మా ఆవేదనను తెలియజేస్తూ పాఠశాలల్లో సరైన బోధన జరగాల, నాణ్యమైన బోధన జరగాలంటే మాకు భద్రత ఉంటేనే మనం చేయగలమని చెప్పి దానికి భద్రతాపరమైన చర్యలు తీసుకోవాలని కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి కూడా కోరడం జరుగుతుంది. అక్కడికి న్యాయం జరగకపోతే ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఇష్యూను తీసుకెళ్ళాము. రాష్ట్ర స్థాయిలో కూడా మా రాష్ట్ర సంఘాలన్నీ కలిసి ఒక కార్యాచరణ తీసుకోబోతున్నాయి. అదే క్రమంలో భవిష్యత్తులో మాకు పిల్లలకు మంచిగా పాఠాలు చెప్పగలే మేము ఆ వాతావరణం రావాలంటే భద్రతా చట్టం మాకు తీసుకురావాల్సిన అవసరం ఉందని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాము. ఒకవేళ భద్రతా చట్టం తీసుకురాకపోతే భవిష్యత్తులో ప్రభుత్వ కార్యక్రమాలన్నింటినీ కూడా మేము బాయ్కాట్ చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అదేవిధంగా ఈ సంఘటన గురించి సమగ్ర విచారణ జరిపించాలా, అందులో నిజానిజాలు ఏముండాయి అని నిజ నిర్ధారణ ఖచ్చితంగా జరగాల్సిన అవసరం ఉంది. రేపు భవిష్యత్తులో కూడా ఉపాధ్యాయులు సరైన బోధన చేయాలంటే ఉపాధ్యాయులకు సరైనటువంటి రక్షణ కల్పించే విధంగా ఈ సంఘటనలో ఎవరైనా బాధ్యులు ఉంటే కఠినంగా శిక్షించాలని మా ఉపాధ్యాయ సంఘాలందరి తరపున తెలియజేసుకుంటున్నాం.
సాయంత్రం జరిగే మీటింగ్కు జిల్లాలోని మరియు అలాగే రాష్ట్రంలో ఉండే ప్రతి ఒక్క పాఠశాలలో కూడా నిరసన తెలియజేసి క్యాండిల్ ర్యాలీకి అందరూ కూడా జిల్లాలోని ఉపాధ్యాయులు అందరూ కూడా విరివిగా పాల్గొని దిగ్విజయం చేయాలి. ఈరోజు 5 గంటలకు మన నేతాజీ సర్కిల్లో అందరూ గ్రౌండ్లో రావాల్సిందిగా కోరుచున్నాము. అందరికీ సభాపూర్వకంగా తెలుసు.
నిన్న జరిగినటువంటి ఈ సంఘటన చాలా దురదృష్టకరం. దీన్ని మేము ప్రతి ఒక్కళ్ళం కూడా ఉపాధ్యాయ సంఘాలన్నీ కూడా ఖండిస్తున్నాయి. దయచేసి నిన్న జరిగిన దాన్ని విచారణ చేపట్టి న్యాయం చేస్తారని ప్రభుత్వ అధికారులు కూడా మేము లిఖితపూర్వకంగా ఇస్తామని హామీ పత్రం మాకు ఇస్తేనే కానీ మేము వెనక్కి తగ్గే ప్రసక్తే లేదని మేము తెలియజేసుకుంటున్నాం.
నెలకొనింది. ఈ పరిస్థితి వచ్చింది. ఇప్పుడు అందులో అభద్రతా భావంతో ఉన్నారు. ఇట్లా ఉంటే ఎట్లా ఉద్యోగాలు చేసుకోవాలా మనం అనేసి. అందుకనేసి ప్రభుత్వం పైన ఒత్తిడి చేస్తాం. అభద్రతా భావాన్ని దూరం చేయాలా, ప్రత్యేక రక్షణ కల్పించాలా ఉపాధ్యాయులకు. ఇటువంటి పరిస్థితులు పునరావృతం కాకుండా చేయాల్సిన పరిస్థితి ఉంది. దీని గురించి అందరూ ఆలోచింపజేయాలి.
ఉపాధ్యాయ సంఘాల ఐక్యవేదిక ఈనాడు నిన్న జరిగినటువంటి కొత్తపల్లి ఉర్దూ పాఠశాలలో జరిగినటువంటి ఏజాస్ అహ్మద్ గారి మరణానికి సంబంధించి అందరం ఇక్కడ హాజరవడం, ప్రతి ఒక్క యూనియన్ నుంచి ఒక బేరర్ అనే వాళ్ళు ఇక్కడికి రావడం, ఒక యాక్షన్ ప్లాన్ అనేది స్టార్ట్ చేశాం. ఆ యాక్షన్ ప్లాన్ ఎలా ఉండాలి అంటే, ఫస్ట్ పిల్లవాడి యొక్క తల్లిదండ్రుల్లో మార్పు రావాలి. పిల్లవాడి యొక్క తల్లిదండ్రుల నుంచి మార్పు వచ్చిన తర్వాత పిల్లవాడిలో మార్పు రావాలి. ఆ విధమైనటువంటి కార్యాచరణ దిశగా మనకు ప్రభుత్వ అధికారులు అయితేనేమి, పోలీస్ శాఖ వారైతేనేమి, విద్యాశాఖ అధికారులు అయితేనేమి, ఆ విధమైనటువంటి కార్యాచరణ స్టార్ట్ చేసే విధంగా మా యాక్షన్ ప్లాన్ చేస్తామని చెప్పి చెబుతున్నాం. ఎలా అంటే, డిసెంబర్ 7వ తారీఖున మెగా పేరెంట్స్ డే అని ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా కండక్ట్ చేయబోతున్నామో, ఆ పేరెంట్స్ ఎవరైతే అక్కడ పాల్గొనబోతున్నారో ఆ విద్యార్థులు, ఉపాధ్యాయులు, పేరెంట్స్ సమక్షాన ఈ ప్రక్షాళన దిశగా కార్యాచరణ అనేది ఈ రోజు నుంచే మేము చేయాలనుకుంటున్నాం. మా ఏజాజ్ అహ్మద్ గారు అకారణంగా ఎవరైతే చంపివేయబడ్డారో వారికైతే ఖచ్చితంగా శిక్ష అనేది అనుభవించాలి వాళ్ళు. ఆ విధంగా కార్యాచరణ అనేది ఉంటుంది. ఎక్కడా వెనక్కి తగ్గే ప్రసక్తి లేదు. వాళ్ళ శ్రీమతి గారు అయినటువంటి ఎవరైతే ఉన్నారో ఆమె కూడా గర్ల్స్ ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో మ్యాథ్స్ టీచర్గా ఆమె మేడం గారు కొనసాగించడం, సారీ, విధులు నిర్వర్తించడం జరుగుతూ ఉంది. మేడం గారు కూడా మేము మేడం గారి యొక్క కుటుంబాన్ని, సార్ యొక్క కుటుంబాన్ని మేము పరామర్శించడం, తర్వాత ఎవరైతే కలెక్టర్ సార్ ఉన్నాడో కలెక్టర్ సార్ గారికి మేము ఒక మెమోరాండం ఇవ్వడం, ఈ ఐక్య వేదిక అనేది ఇంకా ఒక యాక్షన్ ప్లాన్ ఇంకా తుది మెరుగులు రుద్దుతూ ఉన్నాం. మా యాక్షన్ ప్లాన్ కమిటీ కన్వీనర్ అయినటువంటి జాబీర్ సార్, తర్వాత శివారెడ్డి సార్, అందరూ ప్రతి ఒక్కరి పేరు పేరున ఇక్కడికి వచ్చినటువంటి సారులు అందరూ ఆధ్వర్యంలో ఏ విధంగా తీసుకెళ్ళి మనం ముందుకెళ్ళాలి, విద్యార్థి ఉపాధ్యాయుల మధ్య అనైక్యత ఉంది, ఆ అనైక్యతను ఎలా, ఎందుకు వచ్చింది, దాన్ని ఏ విధంగా మనం నిర్మూలించాలి, తర్వాత దీంట్లో భాగస్వాములైనటువంటి ఏదైనా పిల్లవాడికి, విద్యార్థికి ఒక చిన్న సంఘటన జరిగితే ఉలిక్కి పడేటువంటి విద్యార్థి సంఘ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను కూడా మేము కలుపుకొని పోవాలనుకుంటున్నాం. ఎందుకంటే ఉపాధ్యాయులు, విద్యార్థి సంఘ నాయకులు ఇద్దరూ కూడా కలిసి ఒక యాక్షన్ ప్లాన్ అనేది ఏర్పాటు చేసి ఆ విధంగా ముందుకు వెళ్ళాలనుకుని మేము ఆ తీర్మానం చేసినాం. ఆ తీర్మానము వివరాలన్నీ కూడా ప్రెస్ వారికి, ఎందుకంటే మా విషయాలన్నీ సమగ్రంగా అందించేటువంటి వ్యక్తులు ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా వాళ్ళు కాబట్టి మీకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఆ యాక్షన్ ప్లాన్ కూడా 1 ఆర్ 2 అవర్స్లో మీకు అందించి ఆ విధమైనటువంటి కార్యాచరణ మీకు ఇస్తామని సమగ్రంగా తెలియజేసుకుంటాం. Thank you sir.
వాడు ఒక అర్ధ గంటలో వస్తాడంట అన్న.